అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Y NEWS. నేను మీ నాసర్ శంకర్, జనసేన. విషయానికి వస్తే మనకి రీసెంట్గా ఒక యాక్సిడెంట్ శ్రీకాకుళం కాలేజ్ రోడ్లో యాక్సిడెంట్ జరగడం జరిగిందండి. అయితే ఇప్పుడు పోలీస్ అధికారులు రెస్పాండ్ అవుతూ ఉన్నారు కొంతమంది. అంటే జిల్లాSP గారు కూడా దీనిపైన స్పందిస్తూ ప్రభుత్వ కాలేజీలు కానీ, ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, తర్వాత డిగ్రీ కళాశాలల్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని చెప్తున్నారు. జిల్లాSP గారికి నేను జనసేన పార్టీ మండల కార్యదర్శిగా నేను చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే, సార్, మన యాక్సిడెంట్ జరిగినప్పుడే కాదు సార్, ఇక్కడ జరుగుతున్న పెద్ద మిస్టేక్ ఏంటంటే సార్, నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలనుకుంటున్నాను. మైనర్స్కి బైక్ ఇవ్వడం తప్పే, మైనర్స్ డ్రైవ్ చేయడం తప్పే, మైనర్స్కి బైక్ ఇచ్చినందుకు పేరెంట్స్ది తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ మేజర్స్ ఎవరైతే ఉన్నారో, మైనర్స్ కాకుండా మేజర్స్ కూడా యాక్సిడెంట్స్ చేస్తూ ఉన్నారు. మేజర్స్కి కూడా లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. లైసెన్స్లు ఉండి కూడాను ట్రాఫిక్ రూల్స్ తెలియని వాళ్ళు ఉన్నారు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే సార్, ట్రాఫిక్ రూల్స్ తెలియనప్పుడు వాళ్ళకి లైసెన్స్ ఎందుకు ఇస్తున్నారు? ట్రాఫిక్ రూల్స్ తెలియని వాడికి లైసెన్స్ అప్రూవల్ ఎందుకు వస్తుంది? ఆడు మినిమం ట్రాఫిక్ రూల్స్ కూడా తెలియనప్పుడు మినిమం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ట్రాఫిక్ రూల్స్ కోసం కానీ, తర్వాత పబ్లిక్లో తిరిగినప్పుడు వాడి సేఫ్టీ అంటే డ్రైవింగ్ చేసే వ్యక్తి సేఫ్టీ కానీ, పబ్లిక్ సేఫ్టీ కానీ వాడికి పూర్తిగా తెలియనప్పుడు వాడికి ఎందుకు ఆ లైసెన్స్ని మనం అప్రూవల్ చేయిస్తున్నాము? అప్రూవల్ ఎందుకు చేస్తున్నారు? జిల్లాSP గారు దయచేసి లైసెన్స్లు ఏదైతే మనకు ఆర్టీఓ ద్వారా లైసెన్స్లు అప్రూవల్ జరుగుతున్నాయి కదా, ఆర్టీఓ అధికారుల దృష్టికి కూడా ఇది తీసుకొని వెళ్ళండి దయచేసి. ఎక్కడ తప్పు జరుగుతుందో దయచేసి దీన్ని ఐడెంటిఫై చేయండి సార్. ఎందుకంటే ప్రతి ఒక్కడికి రూల్స్ తెలిసిన వాడికి, తెలియని వాడికి, 99% తెలియని వాళ్ళకి, చట్టాల మీద అవగాహన లేని వాళ్ళకి, ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన లేని వాళ్ళకి, అసలు పూర్తి స్థాయిలో వాడికి డ్రైవింగ్ రాకపోయినా సరే వాడికి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్లే మనకు మేజర్గా యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి సార్. సో మీరు స్పెషల్ డ్రైవ్స్ కాలేజీలోనే కాదు సార్, నాకు అడిగితే ఆర్టీఓ ఆఫీస్లో కూడా ఒకసారి ఆర్టీఓ అధికారులతో కూడా చర్చించండి, మాట్లాడండి దయచేసి లైసెన్సుల గురించి. శ్రీకాకుళం ఆర్టీఓ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, శ్రీకాకుళం రూరల్ మండల కార్యదర్శిగా జనసేన పార్టీ నుంచి, దయచేసి లైసెన్స్లు ఎలా పడితే అలా అప్రూవల్ ఇవ్వకండి సార్ దయచేసి. అంటే I mean నేను వేరే ఉద్దేశంతో చెప్పట్లేదు. ఖచ్చితంగా వాడికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉండాలి. పూర్తి తరహాలో వాడికి డ్రైవింగ్ వస్తుందా రాదా అనేది 100% చెక్ చేయండి.
ఇంతవరకు ఒకళ్ళకి ఇక్కడి నుంచి అయినా కొంచెం కొంచెం మన వంతు పబ్లిక్ మనం చేయడానికి ప్రయత్నిద్దాం సార్. దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోండి. సీరియస్గా తీసుకొని లైసెన్స్ ఖచ్చితంగా అప్రూవల్ రావాలి అంటే వాడికి పూర్తిగా డ్రైవింగ్ మీద అవగాహన ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన ఉండాలి, ట్రాఫిక్ చట్టాల మీద అవగాహన ఉండాలి. సో ఇవన్నీ తెలిస్తేనే లైసెన్స్ అప్రూవల్ రావాలి. లేకపోతే వాడికి అంతవరకు బైక్ ఇవ్వకూడదు. అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే బైక్ డ్రైవ్ చేస్తున్నారంటే వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్, పూర్తి నాలెడ్జ్ లేకుండా బైక్ డ్రైవ్ చేస్తున్నారంటే చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి సార్. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మనం ఉపేక్షించకూడదు. అవసరమైతే కేసు ఫైల్ చేసైనా వాడి మీద చర్యలు చేపడితే, వాడికి బండి ఇచ్చిన వాళ్ళ మీద ముందు మనం చర్యలు చేపడితే ఆటోమేటిక్గా సగానికి సగం సెటరైట్ అయిపోయింది సార్. దయచేసి దీని మీద పూర్తి స్థాయిలో స్పందిస్తారని ఆశిస్తున్నాం సార్. శ్రీకాకుళం జనసేన, శ్రీకాకుళం రూరల్ మండలం నుంచి జనసేన పార్టీ కార్యదర్శిగా నేను మీకు ఇది ఒక్కటే తెలియజేస్తున్నాను సార్. దయచేసి ఈ సమస్యని మనం రెక్టిఫై చేయాలంటే ఖచ్చితంగా మనం గ్రౌండ్ లెవెల్ నుంచి పూర్తి స్థాయిలో వర్క్ చేయాల్సి ఉంటుంది సార్. దయచేసి అంటే నేను చెప్పేది మీరు ఏ విధంగానే తీసుకోండి, బట్ నాకు అడిగితే ఖచ్చితంగా ఆర్టీఓ అధికారులు కూడా దీనిపైన స్పందించాలి. అలాగే జిల్లాSP గారు కూడాను ఎక్కడికక్కడ చెకింగ్స్ పెట్టి, చెక్ పాయింట్లు పెట్టి ఖచ్చితంగా వాడు మైనరా మేజరా, వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉందా, లైసెన్స్ ఉంటే వాడికి ట్రాఫిక్ రూల్స్ మీద అంతో ఎంతో అవగాహన ఉండాలి. పూర్తి అవగాహన అంటే ఎవరికి ఉండదు, నేను దాన్ని ఒప్పుకుంటా. అట్లీస్ట్ కొద్దో గొప్ప ట్రాఫిక్ చట్టాలు తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉన్నాయా లేదా, లేకపోతే అలాంటి వాళ్ళందరికీ వీలుంటే కౌన్సిలింగ్ ఇవ్వండి ఫస్ట్ ఫేజ్లో, లేదనుకుంటే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు తీసుకోండి. ఖచ్చితంగా దీనిపైన చర్యలు చేపట్టండి సార్ దయచేసి. దీనివల్ల యాక్సిడెంట్లు మనం నివారించిన వాళ్ళం అవుతాం. ఒక యాక్సిడెంట్ జరిగిందంటే ఆ కుటుంబంలో ఒక పెద్దగా ఉన్న వ్యక్తికి యాక్సిడెంట్ జరిగిందంటే ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వచ్చినట్టుగా సార్. ఇప్పుడు ఆ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి సార్? ఆ అమ్మాయి ఎడ్యుకేషన్ పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి మునుపట్లా తిరగలుగుతుందా? సో తప్పు మన సైడ్ కూడా ఉంది సార్. కాబట్టి దయచేసి మన వంతు మన ప్రయత్నం మనం చేద్దాం సార్. మీకు పూర్తి సహకారం మా సైడ్ నుంచి కూడా మేము అందిస్తాం సార్. దయచేసి స్పందిస్తారని ఆశిస్తున్నాం. జై జనసేన, జై హింద్.